అందరికీ నమస్కారం. ముందుగా తెలంగాణ తెలుగు రాష్ట్రాల ప్రజలకు మీ అందరు కూడా భోగి, మకర సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగ ప్రకృతితో ముడిపడిన పండుగ. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరూ మన సంస్కృతి, మన సంప్రదాయాలకు అనుగుణంగా దాన్ని ఉట్టిపడే విధంగా ఇలా పండుగ నిర్వహించుకుంటూ ఉంటారు. బట్ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఒక సంతోషకరమైనటువంటి ప్రశాంతమైన వాతావరణంలో ఈ పండుగ నిర్వహించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, కరీంనగర్ కార్పొరేషన్ సంబంధించి ప్రజలకు ఒక మంచి శుభవార్త. అదేంటంటే Urban Infrastructure Development Fund, National Housing Bank నుంచి కరీంనగర్ కార్పొరేషన్కు 50 కోట్ల రూపాయలు విడుదలైనాయి. అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ ఇవి కరీంనగర్లోని అన్ని డివిజన్లలో దానికి అనుగుణంగా పనులు నిర్ణయించడం, ప్రజల అవసరాలను గుర్తించుకొని అభివృద్ధి పనులను చేయడానికి నేషనల్ హౌసింగ్ బ్యాంక్ నుంచి ఈ నిధులు విడుదలైనాయి. దీనిలో రాష్ట్ర ప్రభుత్వ వాటా కూడా 10 కోట్లే ఉంది. రాష్ట్ర ప్రభుత్వ వాటా కూడా రాబోయే రోజుల్లో ఈ 50 కోట్ల రూపాయలతో కూడా కరీంనగర్ అభివృద్ధి చెందబోతున్నది. తెలుసు, గతంలో ఈ కరీంనగర్ కార్పొరేషన్ అభివృద్ధి చెందిందంటే ఏ నిధుల వల్ల అన్న విషయం అందరికీ తెలుసు. ఈ ప్రజలు వాస్తవాలు గమనిస్తా ఉన్నారు, గ్రహిస్తా ఉన్నారు. స్మార్ట్ సిటీ నిధులతో పాటు 14th 15th finance నిధులు కానీ, అమృత్ నిధులు కానీ, స్వచ్ఛ భారత్ నిధులు కానీ, ఇట్లా అనేక రకాల కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతోని మాత్రమే ఈ కరీంనగర్ కార్పొరేషన్ ఎలా అభివృద్ధి చెందింది. ఇంకా చెందాల్సి ఉంది, ఇంకా నిధులు తేవాల్సి ఉన్నది. తేవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలందరూ కూడా కరీంనగర్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీకి అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్న విషయాన్ని అనేక సర్వేలు స్పష్టం చేస్తా ఉన్నాయి. అందుకే మా కార్యకర్తలందరూ కూడా హుషారుతో జోష్తో పనిచేస్తున్నారు. చాలామంది ఇతర పార్టీ నుంచి కూడా నాయకులు భారతీయ జనతా పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. మేము కార్యకర్తలకు అన్యాయం జరగకుండా, ఎలాంటి అవినీతి ఆరోపణ లేని, జైలు పోని, పీడీ యాక్ట్లు లేని, రౌడీ షీట్లు ఓపెన్ చేయని, ల్యాండ్లు కబ్జా అయిన అటువంటి నాయకులను సెలెక్ట్ చేసి మా కార్యకర్తలు కూడా ఇబ్బంది లేకుండా మా కార్యకర్తలు అందరినీ సమన్వయపరిచి అందరిని సముదాయించి వాళ్ళు తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా కార్పొరేషన్లో మీ అందరి సహకారం, ప్రజల యొక్క ఆశీర్వాదంతో కరీంనగర్ కార్పొరేషన్ను అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా VB Ramji, VB G Ramji, VB G Ramji Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission, VB G Ramji ఈ పథకంని ఒక మంచి ఆలోచనతోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము కొన్ని మార్పులు చేసి పేద ప్రజలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ముందుకొచ్చింది. గతంలో ఉపాధి కూలీ అని ప్రజలు చర్చ జరుగుతూ ఉంటారు కదా, దానికి సంబంధించి గ్రామంలో అంతకుముందు 100 రోజుల పని ఉండే. ఈ విబి జీరామ్జీ మార్చిన తర్వాత ఆ 100 రోజుల పని 120 రోజులకు పెంచడం జరిగింది. గతంలో 100 ఉండే, దాన్ని 120 రోజులకు పెంచడం జరిగింది. గతంలో పని ఉంటే ఉంటుంది, లేకుంటే లేదు. పని ఉంటుందా ఉండదా అని గ్యారెంటీ లేని పరిస్థితి. ఉన్నప్పుడు మాత్రమే పైసలు ఇష్టోళ్ళు, ఆ పైసలు కూడా సరిగా ఇవ్వలేని పరిస్థితి. కానీ ఇప్పుడు ఈ మార్పు, కొన్ని మార్పులు చేయడం ద్వారా ఆ నిర్ణీత సమయంలో ఎవరైతే పేరు నమోదు చేసుకున్నారో, ఆ నిర్ణీత సమయంలో ఎవరైతే పేరు నమోదు చేసుకున్నారో వాళ్లకు 15 డేస్ లోపట కంపల్సరీ పని కల్పించాలి. ఎవరైతే పేరు ఎంట్రీ చేసుకున్నారో వాళ్ళకు 15 డేస్ లోపట పని కల్పించాలి. ఒకవేళ పని కల్పించకుంటే వాళ్ళకు ఉపాధి భత్యం వడ్డీతో సహా ఇవ్వాలి. 15 డేస్ లోపట వాళ్ళకు పని కల్పించకుంటే ఉపాధి భత్యం అనేది వడ్డీతో సహా చెల్లించాల్సి వస్తుంది. ఎక్కడ ఒక్కసారి నేమ్ ఎంట్రీ అయిందంటే వాళ్ళకు 100% పని కల్పించాల్సిందే. పని కల్పించకుండా వాళ్ళకు భత్యం ఇవ్వాల్సిందే. ఒకరు ఇవ్వకుంటే, పని కల్పించకుంటే వడ్డీతో సహా 5% వడ్డీతో సహా వాళ్ళకు డబ్బులు చెల్లించాలి. ఇది కండిషన్. ఇంతకుముందు పైసలు వస్తావా లేవా గ్యారెంటీ లేదు. ఇంతకుముందు ఈ పైసలు డైవర్ట్ చేశారు. నేను పాదయాత్ర చేసే టైంలో చాలామంది ఈ ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఆ పేద ప్రజలను కలిసినప్పుడు, సార్ 3 నెలల సార్ పైసలు రాక, మాకు 4 నెలల సార్ పైసలు రాక, కేంద్రం పైసలు విడుదల చేస్తున్నది, వీళ్ళు మాత్రం డైవర్ట్ చేస్తున్నారు, వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తలేరు. కాబట్టి ఇలా 15 డేస్ పని నేమ్ ఎంట్రీ చేసుకున్నాక 15 డేస్ లోపల పని చూపట్టాలి. పని చూపట్టకుంటే వాళ్ళకు 5% ఇంట్రెస్ట్ సహా చెల్లించాలి. గతంలో కేవలం తవ్విన గుంతలు తవ్వడము, కొంతమంది అధికారులు, రాజకీయ నాయకులు వాళ్ళకి అనుకూలంగా పేద ప్రజల యొక్క వాళ్ళ శ్రమను వాడుకునే ప్రయత్నం చేయడం, దీని ద్వారా ఆ గ్రామంలో దీర్ఘకాలిక ఆస్తులు, పర్మనెంట్ ఆస్తులు ఎక్కడ మనం బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ కానీ ఇవి కానీ ఏమి లేవు, తవ్విన గుంతలు మాత్రమే తవ్వడం. ఇప్పుడు దీని ద్వారా ఆ గ్రామంలో దీర్ఘకాలిక ఆస్తులను మనం కూడబెట్టడం, దీన్ని ఎగ్జాంపుల్ గ్రామ భవనాలు కట్టడం కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, వాటర్ సంబంధించి కానీ, ఇట్లా ఆ గ్రామ అవసరాలను బట్టి ఇవాళ వీటిని ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది. గతంలో ఈ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వము 86,000 కోట్ల రూపాయలను నిధులు విడుదల చేసింది. గతంలో 86,000 కోట్ల రూపాయల నిధులు దీనికి వెచ్చించినా కూడా ఎక్కడ గ్రామంలో దీర్ఘకాలిక ఆస్తులు కూడబడ్డ దాఖలాలు లేవు. శ్రమ పోయింది, పైసలు పోయినాయి, కానీ ఫాయిదా లేదు. ప్రజలు కూడా రెగ్యులర్గా వాళ్ళకు పైసలు కూడా అందలే వాళ్ళకు. గతంలో 86,000 కోట్ల రూపాయలు విడుదల చేస్తే ఈసారి 1,51,282 కోట్ల రూపాయలు, 1,51,282 కోట్ల రూపాయలు ఈసారి ఖర్చు అవుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలోని పేద ప్రజలకు విజ్ఞప్తి ఉన్నది, కాంగ్రెస్ పార్టీ మీ పొట్టగొట్టే ప్రయత్నం చేస్తున్నది. మేము వ్యవసాయదారులకు కూడా న్యాయం చేద్దామంటే వ్యవసాయదారులకు న్యాయం చేయాలని చెప్పి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. వ్యవసాయ రైతులకు కూలీ దొరకదని చూస్తున్నది. ఇతర రాష్ట్రం నుంచి వలస కూలీలను రప్పించడానికి వాళ్ళని ప్రోత్సహించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నది.
కానీ ఈ వాస్తవాలను ప్రజలకు వివరించడం కూడా భారతీయ జనతా పార్టీ అనేక కార్యక్రమాలు చేపట్టబోతున్నాయి.
మహాత్మా గాంధీ పేరును ఎందుకు తొలగించారు అనేది కాంగ్రెస్ పార్టీ వేస్తున్న ప్రశ్న. గాంధీ పేరును తొలగించారు.
ఇప్పుడు దానికి ఈ ఈ ఈ ఈ పథకానికి ఫస్ట్ పేరే లేదు. ఇప్పుడు మీరు అంబేద్కర్కి ఎందుకు మార్చారు?